Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ వెదర్ అప్డేట్ అయితే విడుదలైందండి. ఈ జిల్లాలలో ఈరోజు రాత్రి, రేపు భారీ వర్షాలు. అప్రమత్తమైన అధికారులు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాట్లు చేశారు. ఏపీలో భారీ వర్షాలు ప్రస్తుతం కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో ఈ యొక్క అల్పపీడనం మరింత బలపడి వాయుగుండంగా మారడంతో ఆంధ్రప్రదేశ్ వాసులకు, అటు తెలంగాణ వాసులకు టోల్ ఫ్రీ నెంబర్లు కూడా జారీ చేశారు అధికారులు. తప్పనిసరిగా ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ వాతావరణ రిపోర్ట్ తెలుసుకోవాలండి. చాలా ఇంపార్టెంట్ అప్డేట్. రేపు, ఎల్లుండి, ఈరోజు రాత్రి కూడా అత్యంత భారీ వర్షాలు నమోదవుతాయి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్ మనం పూర్తిగా ఈ వీడియోలోకి తెలుసుకుందాం. ప్రతిరోజు ఇటువంటి వాతావరణ విషయాల కోసం మన వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేసి మీరు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వాతావరణ విషయాలు ప్రతిరోజు మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్తే, ఏపీలో భారీ వర్షాలు కొనసాగుతున్నాయి. బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడింది. ఈ వాయుగుండం రేపు ఉదయం తీరం దాటనున్నట్లు అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఏపీలోని కొన్ని జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. భారీ వర్షాల నేపథ్యంలో కంట్రోల్ రూమ్ నెంబర్లను సైతం అందుబాటులోకి తెచ్చింది ప్రభుత్వం. ఎవరైనా అత్యవసర సహాయం కావాల్సిన వారు ఈ టోల్ ఫ్రీ నెంబర్లను సంప్రదించాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముఖ్య గమనిక: బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుంది. మరికొన్ని గంటలలో ఈ వాయుగుండం తీరం దాటనుంది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడు, ప్రకాశము, నెల్లూరు, నంద్యాల జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు కొద్దిసేపటి క్రితమే వెల్లడించారు. మిగతా జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని కూడా వెల్లడించారండి. అత్యవసర సహాయం కోసం విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసిందని కూడా ఆయన వివరిస్తూ వచ్చారు. ఏదైనా సమాచారం లేదా సహాయం కావాలన్నా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కంట్రోల్ రూమ్ టోల్ ఫ్రీ నెంబర్లకు సంబంధించి మీరు ఫోన్ చేయొచ్చు. టోల్ ఫ్రీ నెంబర్లు వరుసగా చెప్తాను చూడండి. ఒక నాలుగైదు వరకు టోల్ ఫ్రీ నెంబర్లు అయితే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. టోల్ ఫ్రీ నెంబర్ వన్ వచ్చేసి double one two one zero seven zero. ఇక మూడవ నెంబర్ చూస్తే one eight zero zero four two five zero one zero one.
మొదటి నెంబర్ డబల్ వన్ టూ, రెండవ number thousand seventy one zero seven zero, మూడవ number one eight zero zero four two five zero one zero one. ఎవరైనా మీ ప్రాంతాల్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో వాగులలో కానీ వంకలలో కానీ చిక్కుకుపోయి ఉన్నట్లయితే, ఎవరూ సహాయం చేసేందుకు ముందుకు రాకపోతే ఈ నెంబర్లకు ఫోన్ చేసిన కొన్ని నిమిషాలలోనే దాదాపుగా అరగంట వరకు పట్టచ్చు, గవర్నమెంట్ అధికారులు వచ్చి మీకు సహాయం అందిస్తారు. ఈ జిల్లాలలో భారీ వర్షాలు జాగ్రత్త. మరోవైపు తీవ్ర అల్పపీడనం బాయ భార ముఖ్యంగా ఉత్తర ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వర్షాల కారణంగా ఇటు ఉత్తరాంధ్రలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్నాయండి. మరోవైపు తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడినట్లు విశాఖ తుఫాను హెచ్చరికల కేంద్రం కొద్దిసేపటి క్రితమే ఫోన్లకు మెసేజ్లు కూడా పంపిస్తున్నారు. ఈ వాయుగుండం పూరి కళింగపట్నం మధ్య తెల్లవారుజామున తీరం దాటనున్నట్లు తుఫాను హెచ్చరికల కేంద్రం అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం ఈ వాయుగుండం పూరికి అరవై కిలోమీటర్లు, గోపాల్పూర్ అలాగే పారాదీప్కు నూట ముప్పై కిలోమీటర్లు, కళింగపట్నంకు రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉన్నట్లు ఆయన వివరించారు. పశ్చిమ దిశగా కదులుతూ దాదాపుగా దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాల్లో రేపు తెల్లవారుజామున తీరం దాటనున్నట్లు తెలిపారండి. దీని ప్రభావంతో ఉత్తర ఆంధ్ర, దక్షిణ కోస్తా జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం తెలిపింది. ఈ నేపథ్యంలో కోస్తాలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ప్రధాన పోర్టుల వద్ద మూడవ నెంబర్ ప్రమాద హెచ్చరికలు కూడా జారీ చేశారు. మరోవైపు భారీ వర్షాలకు కుర కురవనున్న అంచనాల ప్రకారంగా విజయనగరం, విశాఖపట్నం, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి, ఏలూరు జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ప్రకాశం జిల్లాలకు వాతావరణ శాఖ అధికారులు ఆరెంజ్ ఆరెంజ్ అలర్ట్ జారీ చేస్తూ హెచ్చరికలు పంపించారు. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటు కాకినాడ, పశ్చిమ గోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, కర్నూలు జిల్లా, నంద్యాల, అనంతపురంతో పాటు వైఎస్ఆర్ కడప జిల్లా, పల్నాడు, ప్రకాశం జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఇక వాయుగుండం ప్రభావంతో తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని అధికారులు హెచ్చరించారు. ఈ నేపథ్యంలో వచ్చే ఐదు రోజులు మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్ళవద్దని కూడా అధికారులు సూచిస్తూ వస్తూ ఉన్నారండి. మొత్తంగా రానున్న ఐదు రోజుల వరకు ఈ వాతావరణం ఇలాగే కొనసాగుతుంది. బంగాళాఖాతంలో బలపడినటువంటి ఈ వాయుగుండం రేపు తెల్లవారుజామున ఐదు గంటల సమయానికల్లా మన ఉత్తరాంధ్రలో దాటుతుందని అనుకున్నాం. కానీ ఉత్తరాంధ్రలో కాకుండా ఉత్తరాంధ్రకి ఒడిశాకు మధ్యలో ఉన్నటువంటి పూరి గోపాల్పూర్ ప్రాంతంలో ఈ యొక్క వాయుగుండం తీరం దాటనున్నట్లు అధికారులు కొద్దిసేపటి క్రితమే తెలియజేశారండి. ఇది మనకు వాతావరణ రిపోర్ట్ అందుతున్న సమాచారం ప్రకారం. ఇక రానున్న దసరా రోజుల వరకు ఈ వర్షాలు ఇలాగే కొనసాగుతాయా అనే విషయానికి వస్తే దాదాపుగా ముప్పయో తారీఖున మరో అల్పపీడనం కొనసాగుతుందండి. ముప్పయో తారీఖున వచ్చేటువంటి మరో అల్పపీడనం కారణంగా దాదాపు దసరా చివరి రోజు తొమ్మిదో రోజు ఏవైతే తొమ్మిదో రోజున నవరాత్రులు జరుపుతారు కదా, ఆ రోజున కూడా వాతావరణంలో ఇలాంటి మార్పులే చూసే అవకాశం ఉంది. వరుసగా ఈ రోజు నుంచి వర్షాలు కొనసాగుతాయని కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది.